కదిరి క్షేత్రానికి లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి 250 దేవస్థానాలను నిర్మించినటువంటి మహాదాతలు వారు ఈరోజు కదిరి క్షేత్రానికి వచ్చేసినారు. వారికి స్వాగతము సుస్వాగతము. కదిరి క్షేత్రం కాబట్టి బంగారు నినాదం అందరూ కూడా బండన్న స్వామి వారికి, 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 బండన్న స్వామి వారికి. గోవింద గోవింద గోవింద. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ, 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 హర హర మహాదేవ.
ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా నవలక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాల్లో ప్రముఖమైనది విశిష్టత కలిగినటువంటి శ్రీమద్ ఖాద్రి భక్త ప్రహ్లాద సమేత శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి స్వయంభుగా వెలిసినటువంటి క్షేత్రం నందున్నాము. మరి క్షేత్రానికి గురువర్యులు పీఠాధిపతులు బండన్న స్వామి వారు కదిరికి విచ్చేశారు. మరి అనేకమైనటువంటి దేవస్థానాలు, ఆధ్యాత్మిక ప్రదేశాలు, మరి మన భారతదేశంలో ఉన్నటువంటి పుణ్యస్థలాలను స్వామివారు వీక్షిస్తుంటారు. దానిలో భాగంగా మన కదిరి క్షేత్రానికి కూడా రావడము మన కదిరి ప్రజల యొక్క అదృష్టంగా భావిస్తూ, ఏదైతే స్వామివారి యొక్క వచనాలు కావచ్చు, స్వామివారు చేసేటువంటి అనేకమైనటువంటి సాంస్కృతిక సాంప్రదాయ కార్యక్రమాలు కావచ్చు, యావత్ భారతదేశం ప్రపంచ మానవాళి శాంతియుత వాతావరణంలో సనాతన ధర్మం గుండా నడచాలనేటువంటి ఆధ్యాత్మిక చింతనతో స్వామివారు కదిరికి ఇచ్చేశారు. స్వామివారికి ధన్యవాదాలు కదిరి ప్రజల తరఫున. మరి స్వామివారి యొక్క గొప్పతనము, స్వామివారి విశిష్టత, స్వామివారే స్వయాన తన యొక్క వచనాలతో మనకి ఇప్పుడు స్వామివారు కొన్ని కొన్ని సూక్తులు మనకిస్తారు. మరి ప్రపంచ శాంతి చేకూర్చాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ స్వామివారిని కూడా కోరుకుంటూ, స్వామి మీ పేరు స్వామి?
పగడాల లక్ష్మీపతి స్వామీజీ.
స్వామి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భరత మాతాకే, తులసి మాతాకే, భూ మాతాకే, గో మాతాకే. వీటికి విచ్చేసిన భక్తాదులందరికీ నా ఆశీర్వాదాలు ఉంటాయి. మనము భారతదేశ గడ్డ మీద పుట్టినందుకు, హిందువుగా పుట్టినందుకు చాలా గర్వంగా చెప్పుకోవచ్చు. మనము సంప్రదాయాన్ని పాటించాలంటే సంస్కారాన్ని బిడ్డలకు నేర్పించాలా. సంస్కారం నేర్పించాలంటే ప్రతి ఊరిలో గుడి ఉంటుంది. మన బిడ్డలకు ఏదో ఒక రోజున ఆ గుడికి వెళ్ళరామని చెప్పాలా. నుదుటిన బొట్టు పెట్టుకోవాలా, స్టిక్కర్గా పెట్టుకోవాల్సింది, కుంకుమ పెట్టుకోవాలా.
చేతిలో గాజులు ఉండాల, సంప్రదాయమైన దుస్తులు వేయించాల. సంప్రదాయమైన దుస్తులు వేయించడం లేదు. 20 ఏళ్ళు బిడ్డ ఓని వేసుకోవడం లేదు. మిగతా మతస్థులు మగం కూడా చూపించారు మనకు, వాళ్ళు బురికే ఉంటారు. మనోళ్ళు ఏ స్పాట్ ఆడుందో ఇవన్నీ చేస్తున్నారు. కాబట్టి మేము ఒక పీఠాధిపతిగా మన ధర్మాన్ని రక్షించల్లా, మన బిడ్డలకు సంస్కారం నేర్పించల్లా, తల్లిదండ్రుని గౌరవించల్లా, ఇంటికి వచ్చిన అతిథులతో గౌరవించల్లా. ఈ సంస్కారాన్ని ఊరు ఊరు తిరిగి మేము ప్రచారం చేస్తూ ప్రతి ఇంటికి ఒక గోవును మేపుకోవాలమ్మా. గోవు ఉంటే తల్లి మనకి ఇంట్లో ఉన్నట్లే, కానీ మనకు గోవులు పెట్టుకోవడం లేదు. ఇవన్నీ ప్రతి ఊరికి వెళ్ళి ప్రతి దేవాలయంలో కూర్చొని మేము ఇటువంటి బోధన బోధిస్తూ మన ధర్మాన్ని కాపాడుతున్నాము, ధర్మాన్ని ఇంకా కాపాడుతామని చెప్పి ఈ కదిరి క్షేత్రంలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో చెప్తున్నాము. ప్రతి ఊరికి వస్తాము, ప్రతి దేవాలయానికి వస్తాము, మన ధర్మాన్ని నిలబెట్టమని ప్రజలకు అందరికీ చెప్తాము, మన ధర్మాన్ని నిలబెడతామని చెప్పి ఒక తూరి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఓం నమః శివాయ.
ఈరోజు శంకరాపురం దగ్గర ఉండవలసినటువంటి కొత్తకోట దగ్గర 250 దేవస్థానాలు కట్టినటువంటి ఒక మహనీయుడు బండన్న స్వామి అని. బండన్న స్వామి అంటే ఈశ్వరుడు. ఈరోజు ఆయన కదిరి క్షేత్రానికి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన దర్శనానికి వస్తున్నాడు. కాబట్టి భజన మండలి తరపున వారికి స్వాగతాన్ని పలుకుతూ ఉన్నాం మేము. కాబట్టి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి కదిరి తాలూకా కైవారమ తాతయ్య గారి భజన బృందాల గౌరవాధ్యక్షులు మన జోగన్నపేట వెంకటరమణ గారు, తర్వాత ఉపాధ్యక్షురాలు మలకవేముల క్రాస్ జయమ్మ గారు, తరుపతి భజన మండలి అధ్యక్షుడైన దస్తగిరి స్వామి, మిగతా భజన బృందాలందరూ కూడా, తర్వాత పందరకుంట మన గౌరవనీయులు మన నర్సిరెడ్డి అన్న గారు, మిగతా సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరైనారు. ఇక్కడ నుంచి చౌకలో నుంచి ఈరోజు ఆయనకు స్వాగతాన్ని పలకడానికి సాక్షాత్మైనటువంటి మానవునిగా జన్మించి ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఆయన చేపట్టాడు. దాదాపు ఈ దేవుడు లేడు, ఈ రూపము లేదు అనే దానికి వీలే లేదు. కాబట్టి అటువంటి యొక్క కార్యక్రమంలో ఆయన పాల్గొన్నాడు. కాబట్టి మేము భక్తిగా, ఇది రాజకీయం కాదు, ఒక భక్తిగా మేము ఆయన స్వాగతాన్ని పలుకుతూ ఉన్నాము. ఇంకొక 10 నిమిషాల్లో ఆయన చౌకలేకి వస్తాడు. ఆయన మేళ తాళాలతో ఈ కార్యక్రమంలో మేము నరసింహస్వామి యొక్క దర్శనానికి వస్తున్నాడు. కాబట్టి మేమందరం కూడా ఆయన మేము స్వాగతాన్ని పలకడానికి మేము ఇక్కడికి వచ్చినాము. కాబట్టి నరసింహస్వామి దర్శనం చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు భక్తులకు కొంత ఆధ్యాత్మికంగా చెప్పవలసినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి చేతుడనిచ్చినటువంటి మీరందరూ కూడా విలేకరు కావచ్చు, వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చేస్తూ దాన్న.
మాకు శ్రీ ఖాద్రి క్షేత్ర యోగి నారాయణ భజన సంఘాలు మావి, అంటే కైవారానికి సంబంధించినటువంటి కార్యక్రమం ఇది. కాబట్టి దాదాపు 20,000 మంది ఆడవాళ్ళు ఉన్నారు, ఓ 10,000 మంది పురుషులు ఉంటారు. ఈ పెద్ద కార్యక్రమంలో ఈరోజు ఎక్కువ లేకుండా తక్కువగా వచ్చి జనాలు ఈ యొక్క ఆయన స్వాగతించడానికి తక్కువగా రమ్మని చెప్పినాము. కాబట్టి ప్రతి సంవత్సరము మేము కదిరి పట్టణంలో కైవారము తాతయ్య గారి భక్త సమ్మేళనం అని చేస్తుంటాం. ప్రతి గ్రామంలో రాగాద్వేషం లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ ఆధ్యాత్మికంలో బాటలో నడిచేదానికి మేము ప్రయత్నం చేస్తూ ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ్ అంటూ ప్రతి శనివారం కూడా తాతగారి భజనలు చేస్తూ ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తుంటాం. నా పేరు దస్తగిరి స్వామి అంటారు. కాబట్టి నేను ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటాను. కాబట్టి అంతేకాకుండా కదిరి క్షేత్రం బ్రహ్మోత్సవాలలో కూడా మా సంఘము తరపున భజనా కార్యక్రమాలు చేస్తుంటాం దేవుని ముందర. కాబట్టి ఈరోజు ఈ బండన స్వామికి వస్తూ ఉన్నాడు ఆయన. ఈ స్వాగతాన్ని పలకడానికి ఈరోజు మా భక్తాదులంతా వచ్చి ఆయన నరసింహస్వామి దేవస్థానం వరకు మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. కాబట్టి జై శ్రీరామ్. స్వాముల మీదుగా ఫస్ట్ స్వామికి ఆశీర్వాదాలు తీసుకొని మే నెల లాస్ట్లో శనివారం ఉంటుంది ప్రోగ్రాము. స్వామి ముగ్గురు స్వామీజీలతో ధర్మ ప్రచార ఈ యొక్క సాధు ధర్మ సమ్మేళనం పెట్టాము. కార్యక్రమంలో స్వామి అధ్యక్షులుగా ఉంటారు, చలపతన్న గారు ఉంటారు. కార్యక్రమంలో అందరూ కూడా జయప్రదం చేసి మన కైవారం తాతయ్య గారికి, బండన్న స్వామి వారికి కాశీ లక్ష్మీ నరసింహస్వామి కృపకు పాత్రులు కావాలని కోరుతున్నాను. మీరు ఎవరైనా